Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి భేతాళ కథల్లో ఇద్దరు వైద్యులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సామాన్య మానవులు నీలాగా భూత పిశాచ బేతాళాలతో సాంగత్యం చేయలేరు. చేసినట్టయితే సమీరుడిలాగా మోసపోతారు. శ్రమ తెలియకుండా ఉండడానికి నీకు సమీరుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో సమీరుడనే ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడు. ఆ గ్రామానికి నిహారుడనే మరొక వైద్యుడు కూడా వచ్చాడు. ఇద్దరికీ సఖ్యం కుదిరింది. అందుచేత ఇద్దరూ కలిసికట్టుగా వైద్యం చేద్దామని, వచ్చినది సమానంగా పంచుకుందామని నిర్ణయించుకున్నారు. సమీరుడికి వివాహమైనది. అతని భార్య చాలా చక్కనిది. సమీరుడికి అతని భార్య అంటే చాలా ఇష్టం. నిహారుడు ఒంటరివాడు. ఒకనాడు ఉదయం వైద్యుల వద్దకు ఒక కుర్రవాడిని తీసుకువచ్చారు. వాడి మెడ మీద చిన్న ఘాటు ఉన్నది. ఒంటి మీద రక్తం మరకలు లేవు గాని నాడి చూస్తే బలహీనంగా ఉన్నది. కుర్రవాడు కొంత రక్తం పోగొట్టుకున్నట్టు కనిపించాడు. కిందటి రాత్రి పడుకునేటప్పుడు మామూలుగానే ఉన్నాడు. రాత్రి ఏమి జరిగినది తెలియదు. జరిగినదేమిటో చూసినవారు లేరు. నిహారుడు ఆ కుర్రవాడికి బలం పట్టే ఔషధాలిచ్చి ఆ రాత్రికి తన ఇంటనే వాణ్ణి పడుకోనిచ్చాడు. తాను విల్లు బాణము తీసుకుని ఒక పక్కన దాంకున్నాడు. అర్ధరాత్రి వేళ ఒక భయంకర పిశాచాకారం కిటికీ గుండా కుర్రవాడు ఉన్న గదిలోకి ప్రవేశించింది. నిహారుడు బాణంతో ఆ పిశాచాన్ని కొట్టాడు. బాణం సూటిగా వెళ్ళి పిశాచి ఎడమ తొడ మీద తగిలింది. పిశాచి వెంటనే వెనక్కు తిరిగి కిటికీ గుండా ఎగిరిపోయింది. ఆ పిశాచే కుర్రవాడి మెడ మీద ఘాటు పెట్టి క్రితం రాత్రి వాడి రక్తం పీల్చిందని నిహారుడికి రూఢి అయింది. మర్నాడు ఉదయం సమీరుడు నిద్రలేస్తూనే తన భార్య చీర నిండా రక్తం మరకలుండటం చూసి ఏమిటిది అని అడిగాడు. తెల్లవారుజామున నీళ్లు తెద్దామని బయటకు వెళితే ఏ బోయవాడో బాణం వేసి కొట్టాడు అన్నది సమీరుడి భార్య. సమీరుడు ఆమె గాయానికి మందు వేసి కట్టుకట్టి నిహారుడి ఇంటికి వెళ్ళి కుర్రవాడి సంగతి విచారించాడు. రాత్రంతా వాడు సుఖంగానే నిద్రపోయాడు. ఇప్పుడు వాడు మామూలుగానే ఉన్నాడని నిహారుడు చెప్పాడు. ఈ ఊళ్ళో అన్ని విచిత్రాలు జరుగుతున్నాయి. తెల్లవారుజామున చీకట్లో నా భార్య నీళ్ల కోసమని బయలుదేరితే ఎవరో బోయవాడు బాణం వేసి కొట్టాడు. తొడ మీద బలంగా గాయమైంది అన్నాడు సమీరుడు. ఏ తొడ మీద అన్నాడు నిహారుడు. ఎడమ తొడ మీద అన్నాడు సమీరుడు. నీకొక అప్రియమైన విషయం చెప్పాలి. నీ మంచి కోరే చెబుతున్నాను. నీ భార్య పిశాచి అన్నాడు నిహారుడు. ఆమెను కొట్టిన బోయవాడు తానేనని అతను చెప్పలేదు. సమీరుడికి తన భార్య మీద వెర్రి ప్రేమ. ఆమె పిశాచి అని నిహారుడు అనేసరికి అతనికి తల తిరిగినట్టు అయ్యింది. నేను నమ్మను, ఎంత మాత్రమో నమ్మను అన్నాడు సమీరుడు.
నా మాట నువ్వెందుకు నమ్మాలి? ఈ రాత్రికి నిద్రపోతున్నట్టు నటించి నీ భార్య ఏమి చేసేది నువ్వే కనిపెట్టు, నిజం నీకే తెలుస్తుంది అన్నాడు నిహారుడు. అతను చెప్పినట్టే సమీరుడు ఆ రాత్రి నిద్రపోతున్నట్టు కదలకుండా పడుకుని తన భార్య ఏమి చేసేది జాగ్రత్తగా గమనించసాగాడు. అర్ధరాత్రి వేళ సమీరుడి భార్య చప్పుడు చేయకుండా పక్క మీద నుంచి లేచి ఒళ్ళు విరుచుకుని భయంకరమైన పిశాచిగా మారి కిటికీ గుండా రివ్వున ఎగిరిపోయింది. ఒక గంట తర్వాత ఆమె తిరిగి వచ్చి మామూలు మనిషి అయింది. ఆమె మూతి రక్తసిక్తమై ఉన్నది. నిహారుడు చెప్పినది అక్షరాలా నిజం. తన భార్య పిశాచి. తెల్లవారగానే సమీరుడు నిహారుడి వద్దకు వెళ్ళి, నా భార్య నిజంగా పిశాచే, నాకు దాన్ని చూస్తేనే దడగా ఉన్నది అని రాత్రి తాను చూసినది యావత్తూ చెప్పి, నన్ను ఇప్పుడేం చేయమంటావు అన్నాడు. నన్ను అడగాల, దాన్ని ధ్వంసం చేసే అన్నాడు నిహారుడు. నా వల్ల కాదు, నేను ఆ పని చేయలేను అన్నాడు సమీరుడు. అతనికి ఇంకా ఏమోలో భార్య మీద మమకారం ఉన్నది. నీ వల్ల కాకపోతే నేనే ఆ పని చేస్తాను. ఇవాళ మధ్యాహ్నం వేళ నువ్వేటైనా వెళ్ళు అన్నాడు నిహారుడు. మధ్యాహ్నం కాకముందే సమీరుడు ఇంటి నుంచి బయలుదేరాడు. తాను తిరిగి ఇంటికి చేరుకునేటప్పటికీ తన భార్య చచ్చి ఉంటుంది. తనకు ఇంతకు మించిన ఘోరం ఇంకొకటి లేదు. నిహారుడు తన భార్య పిశాచి అని చెప్పకపోతే తాను ఆమెతో ఎంతకాలమైనా సుఖంగా కాపురం చేసి ఉండేవాడు. నిహారుడి వల్ల తనకు నష్టమే జరిగింది తప్ప లాభమేమీ కలగలేదు. అతను తనకు రావలసిన సొమ్ములో సగం వంతు పుచ్చుకుంటున్నాడు. అతను లేకపోతే ఇన్నాళ్ళు ఈ డబ్బంతా తనదే అయి ఉండేది. తన భార్య సంగతి తనకు తెలిసేదే కాదు. ఆమె ప్రాణానికి ఈ విధంగా అపాయం వచ్చి ఉండేది కాదు. క్రమంగా సమీరుడి విచారమంతా నిహారుడిపై పగగా మారింది. అతను తిన్నగా న్యాయాధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, నిహారుడు నా భార్యను హత్య చేయాలనే ప్రయత్నంలో ఉన్నాడు. దానికి కారణమేమిటంటే అతను నా భార్యను కామించాడు. ఆమె అతన్ని నిరసించింది అని చెప్పి ఆ న్యాయాధికారి అనుమతితో కొందరు సాయుధులైన భటులను తన ఇంటికి తీసుకువచ్చాడు. వాళ్ళు వచ్చేసరికి నిహారుడు అప్పుడే సమీరుడి భార్యను కత్తితో నరికి చంపి బయటికి వస్తున్నాడు. భటులు అతన్ని పట్టుకున్నారు. నిహారుడు సమీరుడి కేసి తిరిగి, మిత్రమా, నీ యుక్తి చాలా బాగుంది. నీకు పిశాచి భార్య పీడ విరగడ చెయ్యడానికి నన్ను ఉపయోగించుకున్నావు. నా పీడ విరగడ చేసుకుని వైద్యం మీద వచ్చే డబ్బంతా నువ్వే ఉంచుకోవాలని అనుకున్నావు. అలాగే కానీ అంటూ భయంకరంగా నవ్వి పిశాచ రూపం ధరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, సమీరుడు నిహారుడు ఒకరినొకరు మోసగించుకున్నారు. ఎవరిది ఎక్కువ మోసం? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, ఇద్దరూ ఒకరినొకరు మోసం చేసుకున్న మాట నిజమే గాని ఇద్దరి మోసాలు ఒక రకమైనవి కావు. నిహారుడు తాను పిశాచాన్నన్న సంగతి సమీరుడికి చెప్పలేదు. వారు వైద్యంలో భాగస్వాములు. నిహారుడు వైద్యం సంబంధించినంతవరకు సమీరుణ్ణి మోసగించలేదు. సమీరుడి భార్య పిశాచి అని అతనికి మొదటి నుంచి తెలిసి ఉండవచ్చు. కానీ వైద్యధర్మంలో అతను తమ రోగిని ఆమె ఏడిపిస్తున్నదని తెలిసినప్పుడే ఆ సంగతి బయటపెట్టాడు. సమీరుడు అలా కాక తన పిశాచి భార్యను నిర్మూలించి తనకు ఉపకారం చేసిన మిత్రుణ్ణి తన స్వార్థానికి బలిచేయ ప్రయత్నించాడు. సమీరుడి మోసం క్షమించరానిది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.